నమస్కారం అండి. ముందుగా అందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలుగు భాషా దినోత్సవం కదండి, అందుకనేసే మేము కూడా ఇక్కడైతే తెలుగు భాషా దినోత్సవ వేడుకలు అయితే చేసుకున్నాము. పిల్లలకి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మన భాష ముందు ఏ విధంగా ఉన్నింది, అక్కడి నుంచి మనకు సులభతరంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఏ విధంగా వచ్చింది అనేది అయితే మనమైతే ఈరోజు అయితే తెలుసుకోబోతున్నాం. తర్వాత దీనికంతా కూడా మూల కారణం ఎవరు అంటే గిడుగు వెంకట రామ్మూర్తి గారు. అందుకనేసే తన గురించి కూడా తెలియజేశారు. మా తోటి ఉపాధ్యాయుడైతే తన మాటలతో పిల్లలకి అర్థమయ్యే విధంగా ఎంత బాగా తెలియజేశారంటే మీరు కూడా వినేసేయండి. ఇక్కడ పిల్లలు కూడా వాళ్ళకి ఏ విధంగా తెలిసింది ఏంటి అనేది కూడా కొంతమంది అయితే పాటల రూపంలో, కొంతమంది ఇంకా ఉపన్యాసాల ద్వారా అయితే తెలియజేశారు. చాలా చక్కగా చాలా బాగా జరిగింది. మీరు కూడా ఇప్పుడైతే మా తోటి ఉపాధ్యాయుడు ఏ విధంగా చెప్పాడో తన మాటల్లో వినేసేయండి. చాలా చక్కగా అయితే చెప్పాడనమాట. ఒక్కసారి విన్నారంటే చాలా బాగుంటుంది, వినండి.
జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ తెలుసు కదా, రెండు దినోత్సవాలు ఇవాళ తెలుగు భాషా దినోత్సవము, జాతీయ క్రీడా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవం జయంతి గిడుగు వెంకటరామమూర్తి. జాతీయ క్రీడా దినోత్సవానికి ఎవరి జయంతిన? హాకీ క్రీడాకారుడైనటువంటి ధ్యాన్ చంద్, హాకీ క్రీడాకారుడైనటువంటి ధ్యాన్ చంద్ యొక్క జయంతి ఇవాళ కూడా. కాబట్టి ఈరోజు రెండు దినోత్సవాలు జరుపుకుంటున్నాం. ఇక్కడ తెలుగు భాషా దినోత్సవానికి ఆయన గిడుగు వెంకటరామమూర్తి గారు బహుభాషావేత్త, శాసన పరిష్కర్త, సంఘ సంస్కర్త, సామాజికవాది, హేతువాది, ఇన్ని శాసన పరిష్కర్త. ఎంతో ఇప్పుడు ఆయన గ్రాంధిక భాష కేవలం పండితులకే అర్థమవుతుంది, కావున సామాన్య జనులకు అర్థం కాదని ఈయన శిష్ట వ్యవహారిక భాష అంటే మనం నిత్యం మనం మాట్లాడుకున్న భాషలోకి తీసుకురావాల టెక్స్ట్ బుక్లు కానీ సిద్ధాంత గ్రంథాలు కూడా అన్నీ అని చెప్పి ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి బ్రిటిష్ వారితో అప్పుడు జిల్లా కలెక్టర్ గారితో, అప్పుడు గవర్నర్ గారితో సమావేశాలు ఏర్పాటు చేసి కొన్ని నిఘంటువులు, ఆంగ్లంలో నిఘంటువులు రాసి తెలుగు సవర భాష నిఘంటువు ఒకటి, తెలుగు సవర భాష వ్యాకరణం అని ఆంగ్లంలో రెండు పుస్తకాలు రాశాడు. ఇలా రాసి ఆయన దాదాపు 35 సంవత్సరాల పాటు ఒక వ్యవహారిక భాష ఉద్యమాన్ని చేపట్టి మనందరికీ కూడా మనం మాట్లాడుకున్న భాష ఎలా ఉందో అదేవిధంగా టెక్స్ట్ బుక్లో ఉండాలని, యూనివర్సిటీలో కూడా పరిశోధక విద్యార్థులు కూడా అన్ని వ్యాసాలు కానీ పత్రికలు కానీ వ్యవహారికముగానే ఉండాలని ఆయన కృషి చేస్తాడు. కాబట్టి ఆయన యొక్క జయంతికి 1960 నుంచి మన తెలుగు రాష్ట్రము అధికార భాషగా తెలుగును తీసుకొని వచ్చి అప్పటి నుంచి తెలుగుకు మంచి ప్రాచుర్యం తీసుకుని వచ్చాడు. కాబట్టి ఆయన యొక్క జయంతిని పురస్కరించుకుని మనం తెలుగు ప్రతి సంవత్సరం కూడా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనకు తెలుగులో ఉన్న గొప్పతనం ఏమంటే, తల్లి నేర్పిన భాష నడకతో పాటు ఉగ్గు పాలతో పాటు గోరుముద్దలు తినిపిస్తూ ఒక తల్లి భాష నేర్పుతుంది. కావున దాన్ని మాతృభాష అంటున్నాం. కాబట్టి అలాంటి మాతృభాషను మనము మర్చిపోకుండా కాపాడవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఆంగ్ల భాష నేర్చుకుంటే డబ్బులు సంపాదించుకోవచ్చు, ఆంగ్ల భాష నేర్చుకుంటే డబ్బులు సంపాదించుకోవచ్చు. telugu bhasha నేర్చుకుంటే ఆ డబ్బు సంపాదించిన డబ్బును నువ్వు ఎలా ఖర్చు పెట్టాలా, సమాజానికి ఎలా గౌరవించాలా, తన కుటుంబ బాధ్యతను ఎలా, తన కుటుంబ జీవనాన్ని కుటుంబం ఎలా కాపాడుకోవాలా, సమాజంలో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకోవాలా, ఇవన్నీ కూడా నేర్పుతుంది తెలుగు సాహిత్యం. ఇప్పుడు డబ్బు సంపాదించడం ఆంగ్లమైతే నేర్పితే, తెలుగు సాహిత్యము దాన్ని ఎలా ఖర్చు పెట్టాలా, విలువలు, గౌరవము, సంస్కృతి, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా నేర్పుతుంది తెలుగు. కాబట్టి మనము తెలుగును గౌరవించాలి అందరం కూడా. అందుకే శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నారు, ఆయన దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. తెలుగుదేలయున్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కొండ, ఎల్లరు పొలగులువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు చేత చెప్పించాడు ఈ పద్యాన్ని ఆయన. ఆముక్తమాల్యద దాంట్లో కావ్యంలో శ్రీకాకుళాంధ్ర అయినటువంటి మహావిష్ణువు చేత చెప్పించాడు. తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, నేను తెలుగు వల్లభుండ తెలుగు కొండ, ఎల్ల రుపుల గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు శ్రీకృష్ణ దేవరాయలు. ఇతని కంటే ముందే వినుకొండ వల్లభరాయుడు క్రీడాభిరామంలో చెప్పాడు దేశ భాషలందు తెలుగు లెస్స అని. అది అంత ప్రాముఖ్యత తెలియక రాలేదు. కాబట్టి మనం అందరం కూడా తెలుగులో ఎంతో ఎంతో ఘనులు ఉన్నారు, మహాకవులు ఉన్నారు. అందుకే ఇంకో అబ్బాయి కూడా చెప్పాడు తెలుగు బాల శతకములో, తెలుగు ధనము వంటి తీయదనము లేదు, తెలుగు కవులు వంటి ఘనులు లేరు, తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణ జాల తెలుగు బాల అని తెలుగు బాల శతకంలో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి చెప్పాడు. ఇలా ఎంతో గొప్పతనం తెలుగు నేర్చుకుంటే ఎంతో గొప్పతనం మాధుర్యం ఉంది. అందుకే పాశ్చాత్యుల 16వ శతాబ్దంలో ఏమన్నారు, దీన్ని ఇటాలియన్ ఆఫ్ the east అని కొనియాడారు పాశ్చాత్యుల నికోలా కాంటే అనేటువంటి ఆయన 16వ శతాబ్దంలోనే తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. అదేవిధంగా మనం మాట్లాడే ప్రతి భాష ప్రతి మాటలోన అచ్చుతో అంతమవుతుంది. కాబట్టి దానికి ఏమని పేరు? అజంత భాష. మనకు తెలుగులో ఉన్న అచ్చులతోనే చివన అంతమవుతుంది. మనం మాట్లాడే ప్రతి మాట కూడా అచ్చుతోనే అంతమవుతుంది, హల్లుతో అంతం కాదు. కాబట్టి దానికి ఏమని పేరంటే అజంత భాష అన్నారు తెలుగును.
కాబట్టి ఈ విధంగా గొప్పగా ఎంతో మంది కూడా కొనియాడారు. మహాభారతాన్ని కూడా మా ఇతిహాసాలు ఉన్నాయి కదా, ఇతిహాసాలు ఏంటివి నాయనా? మహాభారతం, రామాయణం. ఈ ఇతిహాసాల్లో కూడా <clears throat> నేర్చుకుంటే దాంట్లో ధర్మము, అర్థము, కామము, మోక్షము, చతుర్విధ పురుషార్థాలు అంటారు. చతుర్విధ పురుషార్థాలు ఇవన్నీ కూడా ఉన్నాయి దాంట్లో కూడా. కాబట్టి మనము ఆంగ్లంలో కంటే కూడా తెలుగులో నైతిక విలువలు, మానవీయ విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క కట్టుబాట్లు, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలా, ఇవన్నీ కూడా నేర్పుతుంది నాన్న ఒక తెలుగు సాహిత్యం ఒక్కటే. కాబట్టి తీయనైన భాష మన మధుర భాష, తేనెలొలుకు భాష మన తీయనైన telugu bhasha, మన అజంతా భాష. కాబట్టి అలాంటి భాష మనందరం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మనము చూడు ఎంతంటే పరభాషా వ్యామోహంలో పడిపోయి తెలుగు మాట్లాడుతున్నాము, ఇంట్లో 24 గంటలు తెలుగు మాట్లాడుతున్నాము, కానీ తెలుగు రాయలేము మనం. అలాంటి వ్యామోహంలో ఉండిపోయాం మనం. మాట్లాడుతున్న భాషే కానీ రాయలేము మనం. ప్రతి ఒక్కరూ తప్పులు రాస్తున్నారు, ప్రతి ఒక్కరూ కూడా తప్పులు రాస్తున్నారు. కాబట్టి ఎందుకంటే నువ్వు దాని మీద శ్రద్ధ పెడితే, నువ్వు చదివేటప్పుడు, రాసేటప్పుడు, చూసేటప్పుడు నైపుణ్యాన్ని ఉంచితే కనుక చాలు నాన్న, చూడడం అనే కళ ఉంటే చాలు, ఆ అక్షర దోషాలు లేకుండా నువ్వు రాయవచ్చు. కాబట్టి నీలో చూసే కళ లేదు. సార్ పాఠం చెప్తానా, మేడం పాఠం చెప్తానా కూడా ఆ చూసి టెక్స్ట్ బుక్ చూస్తూ ఉంటే, ఆ కళ ఉంటే అక్షర దోషాలు లేకుండా బాగా నువ్వు సాధించవచ్చు. ఎలా భూమి చేరరా, భువి అంతా తిరిగిన జన్మభూమి చేరరా, దే భాషలు ఎన్ని వాడినా నీ భాషనే వాడరా. కాబట్టి అంటే నువ్వు ఎంత ఎక్కడ ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మన జన్మభూమి నీవు పుట్టిన ఊరికి చేరాల. జన్మభూమిని మర్చిపోతే కన్న తల్లిని మర్చినట్లేనా? జన్మభూమిని మర్చిపోతే కన్న తల్లిని మర్చిపోయినట్లే. కాబట్టి మాతృభాష మర్చిపోతే మన అమ్మను మర్చిపోయినట్లే. ఎందుకంటే ఉగ్గుపాలతో ఉగ్గు పాలు పోసి నడక నేర్పించి భాష నేర్పించింది. కాబట్టి అలాంటి భాషను మర్చిపోకుండా కాపాడుకోవాలి అందరూ కూడా. కాబట్టి ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పోకుండా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి అందరిపైన ఉంది. కాబట్టి దాన్ని గౌరవించి కాపాడుకుందాం. ధన్యవాదాలు.
telugu bhasha గురించి అనర్గళంగా తడబాటు లేకుండా చక్కగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన మన ధనుంజయ సార్ గారికి మరొకసారి కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ కరతాళ ధ్వనులను మరొకసారి ఆ సార్ని ఆనందపరచండి.
మరొక్కసారి అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.